Koteswara గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా కష్ట సమయమే, కానీ ప్రేక్షకులకి తెలియచేయాల్సిన అవసరం ఉన్న విషయాలు కాబట్టి మీరు మాకు సహకరించి మాతో మాట్లాడడానికి స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు. ఆ రోజు ఏం జరిగింది, ఏమిటి అనే విషయాలు మా ప్రేక్షకులతో ఒకసారి పంచుకుంటారా?
ఆ రోజు ఉదయం 6 గంటలకి మేము డైరీ ఫారం దగ్గరికి వెళ్ళామండి. ఉదయం 6, 6:30 కల్లా వరద నీరు లైట్గా వస్తుంది. బాగా క్షణక్షణానికి ఉధృతంగా వస్తుంది. ఆ నీళ్ళు పొంగడం వల్ల మేము రేకుల షెడ్డు పైకి ఎక్కామండి. నేను, మా తమ్ముడు, ఇద్దరు పనోళ్ళు. వరద క్షణక్షణానికి పెరుగుతుందండి. పైకి ఎక్కడం వలన మేము కింద ఎక్కడ కూడా చూసినా కూడా నీరే కనపడుతుంది మాకు మొత్తం. ఇటు చూసినా కూడా మమ్మల్ని కాపాడాలి ఎవరు లేరు. సరే అని చెప్పి ఈ విషయం మా తమ్ముడికి తెలిసి మమ్మల్ని రక్షించడానికి వచ్చాడండి. మేము రేకుల పైన ఉన్న నలుగురిని కిందకి దించి ఒక గట్టు మీద చేర్చాడు. నేను, మా తమ్ముడు, ఇద్దరు పనోళ్ళు ఎక్కాం. లాస్ట్ పని అతన్ని తీసుకొచ్చి ఎక్కించే లోపు ఇంకా మాకు కనబడకుండా ఇదైపోయాడండి అతను. మా కళ్ళ ముందే, అసలు మా కళ్ళ ముందేనండి జరిగింది ఇది ఇన్సిడెంట్.
కాదు, ఆ క్షణంలో మీకు వరద ముంచేస్తుంది, ఏదో ఉపద్రవం జరగబోతుంది అన్న విషయాన్ని గమనించారా మీరు?
చాలా
మీకు అది స్పృహలోకి వచ్చిందా అలాంటిది?
ఉందండి. అది క్షణక్షణానికి పెరుగుతుంది నీరు, ఊహించలేని నీరు వచ్చిందండి. అది మామూలు కాదు అసలు.
ఇప్పుడు మీరు చెప్తున్న ఆ డైరీ ఫామ్ ఏదైనా లోతట్టు ప్రాంతంలో ఉందా?
అది చెప్పడానికి కూడా అలానే ఏం లేదండి, అట్లా లోతట్టు ప్రాంతం ఏం కాదండి అది.
ఓకే.
చుట్టుపక్కల మొత్తం అపార్ట్మెంట్లు చాలా ఉన్నాయండి. ఆ చుట్టుపక్కల మొత్తం పరిసర ప్రాంతాలు మొత్తం అది.
ఇప్పుడు మీ బ్రదర్ చంద్రశేఖర్ అప్పుడు మీతో లేడు, ఆ పరిస్థితి గమనించి అక్కడికి వచ్చాడు.
మాతో లేడండి. తెలుసుకొని వచ్చాడండి అతను. ఉదయం తెలుసుకొని అక్కడికి వచ్చాడండి మా కోసం, మా ఇద్దరు అన్నదమ్ముల కోసం వచ్చాడండి అతను.
అంటే ఎక్కడున్నాడండి ఆ టైంలో అతను?
అది
అతనున్న ప్లేస్ సేఫ్గానే ఉందా?
అతను ఇంటి దగ్గర ఉన్నాడండి.
ఆ టైంలో చంద్రశేఖర్ మీ దగ్గరికి ఎలా రాగలిగాడు?
ఇంటికాడ నుంచి ఇట్లా జరిగిందని ఈ విషయం మా నాన్నగారికి ఫోన్లో చెప్పామండి మేము. ఇట్లాగా మేము ఇరుక్కుపోయాం నాన్న అంటే అతను ఇంటికాడ నుంచి బయలుదేరి మా కోసం వచ్చాడండి. అతను వచ్చేటప్పటికి 10 అడుగులు దీంట్లో నుంచి ఈదుకుంటూ మా దగ్గరికి వచ్చాడండి అతను. అతను మంచి స్విమ్మరే అండి, మంచి స్విమ్మర్ మా బ్రదరు. 10 అడుగుల లోతులో ఈదుకుంటూ మా దగ్గరికి వచ్చి షెడ్డు పైన ఉన్న మా నలుగురిని కిందకి దించి చాలా జాగ్రత్తగా గోడపైకి ఎక్కించాడండి ఒక్కొక్కరిని. ఫస్ట్ నన్ను తీసుకెళ్ళి గోడ ఎక్కించాడు, ఒక పెట్టగోడ ఉంటే అక్కడ అట్లాగా ముగ్గురిని ఎక్కించాడు. లాస్ట్ అతన్ని తీసుకొచ్చే క్రమంలో మేము అతన్ని పైకి లాగి తిరిగి చూస్తే మళ్ళీ మనిషి మాకు కనబడలేదండి. ఇలా మంచి స్విమ్మర్ తను.
అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది నిజం. మీరు చెప్తున్నట్టు అతను స్విమ్మర్ అని చెప్తున్నారు. సాధారణంగా ఇలాంటి ఒక వరద వచ్చినప్పుడు కొంచెం మిగిలిన వాళ్ళతో, స్విమ్మింగ్ రాని వాళ్ళతో పోలిస్తే స్విమ్మర్లు కొంచెం సేఫ్గా దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
అవునండి, మంచి.
కానీ అంత మంచి స్విమ్మర్ని కూడా వరద లాక్కెళ్ళిపోయిందంటే ఆ స్థాయిలో వరద వచ్చింది అక్కడ.
అంటే మాకు అసలు మాకు ఈత రాని వాళ్ళు కూడా తీసుకొచ్చాడండి తను. మాకు ఈత రాదే అండి. ఈత రాకపోయినా కూడా వరవళ్ళలో మమ్మల్ని ఒడ్డుకు చేర్చాడు. తను చాలా గజ ఈతగాడే అండి చెప్పాలంటే. మాకు కృష్ణా బ్యారేజ్ ఈ చివరి నుంచి ఆ చివరికి ఈతాడండి, అంత ఈతగాడు అలా.
మీరు మీ వాళ్ళు నలుగురిని కాపాడారన్నారు కదా, ఎవరెవరండి మీరు?
నేను, మా తమ్ముడు, పెద్ద తమ్ముడు, మా తమ్ముడు పెద్ద తమ్ముడు, ఇద్దరు బీహార్ కుర్రోళ్ళనండి.
అంటే వాళ్ళిద్దరూ వేరే వాళ్ళ కార్మికులు అంటారా?
బీహార్ కుర్రోళ్ళండి. వాళ్ళకి అసలు ఈత రాదండి. మాలాగే సేమ్ నలుగురికి ఈత రాదు అక్కడ.
వాళ్ళు అక్కడ ఎందుకున్నారండి?
అది నలుగురికి ఈత రాదు.
మీ డైరీ ఫామ్లో పనిచేస్తుంటారా వాళ్ళు?
మా డైరీ ఫారంలో పనిచేస్తూ ఉంటారండి వాళ్ళిద్దరూ.
మాకు తెలిసింది ఏంటి అంటే మీ నలుగురిని సేవ్ చేసిన తర్వాత మళ్ళీ పశువులు గుర్తొచ్చాయి, డైరీ ఫామ్లో ఉన్న వాటిని కూడా కాపాడాలి అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళాడట కదండి.
అవునండి. కొన్ని ఆవులు ఉంటే అవి కోసి మళ్ళీ వస్తుండగా జరిగిందండి ఇది. కొన్ని ఆవులు మేము కొయ్యలేకపోయాం. కొయ్యలేకపోతే అవి నేను వదిలేస్తాను అన్నయ్య, అవి చనిపోతాయి అనవసరంగా అని చెప్పి వెళ్ళి ఇచ్చేసాడండి. ఇంకా వస్తూ వస్తూ మళ్ళీ కనబడలా తను లాస్ట్గా. తిండి తిప్పలు ఎవరు లేవు ఇంట్లో, మా అమ్మగారికి కానీ నాన్నగారికి, మా మిస్సెస్కి, మా బ్రదర్స్కి, అందరికీ.
మేము ఏమిటండి ఇప్పుడు ఇంట్లో పరిస్థితి? ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, భార్య ఏమో.
అన్నిట్లికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే
చెప్పండి.
8 నెలలు గర్భిణీ అండి ఆమె.
సో ఇంట్లో ఇప్పుడు ఎలాంటి వాతావరణం ఉందండి?
8 నెలలు గర్భిణీ అండి ఆమె. అసలు ఇంకా చెప్పడానికి అది అలవి కాదండి మాకు. మమ్మల్ని అందరినీ నట్టేట ముంచి వెళ్ళిపోయాడండి మా తమ్ముడు. ఎందుకంటే మాకు ఏ సాయం కావాలన్నా మా తమ్ముడే మాకు చేస్తాడు. తను ఎంటెక్ చేశాడు, ఐడిఎఫ్సి బ్యాంకులో జాబ్ అండి
లేదండి, మిమ్మల్ని కాపాడి అతను వెళ్ళిపోయాడు.
కానీ ఆయన ఏమంటున్నారు చూడు, వీళ్ళని తేలిస్తే నట్టేట ముంచి వెళ్ళిపోయాడని.
తనకి. మమ్మల్ని మా కుడి భుజం పోయిందండి, నాకు కుడి భుజం పోయిందండి. నా ఇద్దరు తమ్ముళ్ళు నా 2 భుజాలండి, ఒక భుజం పోయిందండి.
మ్యారేజ్ అయ్యి 1.5 ఇయర్ అయింది అంటున్నారు కదండి. ఇదే ఫస్ట్
15 నెలలు అండి, 1.5 ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదండి. 15 నెలలు మాత్రమే అయ్యింది.
15 నెలలు అయింది.
2023 మే 26న పెళ్ళయిందండి.
ఓకే. మీ
మరదలు.
మరదలు అంటే చంద్రశేఖర్ భార్య పరిస్థితి ఏంటండి? ఆమె ఎలా ఉన్నారు? ఆమె ఆరోగ్యం ఎలా ఉంది? ఆమె మానసిక స్థితి ఎలా ఉంది? వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారు?
ఆమె మనిషిలో లేదండి అసలు. ఆమె మనిషి మనిషిగా కాదు, తల్లిదండ్రులు బాధపడుతున్నారండి. వాళ్ళ కూతురికి ఇలా జరిగిందని వాళ్ళు బాధపడతారు కదా. అది
మీ అమ్మా నాన్న అండి?
మేమే ఎంత బాధలో ఉన్నామంటే వాళ్ళ బాధని మేము తీర్చలేమండి. అసలు మా అమ్మగారికి వాడు చాలా ప్రాణం అండి మా అమ్మగారికి.
అంతే కదండి, పిల్లలంటే.
మా ముగ్గురు అన్నదమ్ముల్లో
కొంచెం తేరుకోగలుగుతున్నారా?
తేరుకోవడానికి చాలా టైం పట్టొచ్చమ్మా, ఇది సాధారణమైంది కదా. ఎందుకంటే మా కుటుంబం మొత్తానికి ఆడే అల్లారు ముద్దుగా చూసుకున్నాం మేము.
ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ వింటున్నారు కదా. ఎలాంటి Unsung Heroes కొన్ని కోల్పోయారు, కొంతమంది అన్సంగ్ హీరోస్గా నిలబడ్డారు. కాకపోతే వాళ్ళు వాళ్ళ కోసం ఆలోచించలేదు. కుటుంబ సభ్యులు ఇద్దరిని కాపాడుండొచ్చు కాక, కానీ కుటుంబ సభ్యులు ఇద్దరితోనూ సరిపెట్టలేదు.
లేదండి, లేదండి.
అతను పనిచేసే వాళ్ళిద్దరినీ కాపాడాడు. చివరికి తన కోసం
తన కోసం ఆలోచించలేదండి.
అంటే అతను బ్రతికే ఉండుంటే, ఈ ప్రమాదంలో చిక్కుకుపోకపోయి ఉంటే ఇంకొంతమందిని కూడా ఖచ్చితంగా కాపాడు ఉండేవాడే.
ఆలోచించలేదు.
ఎందుకంటే మిమ్మల్ని కాపాడాడు, ఆ ఇద్దరిని కాపాడాడు, పశువుల్ని కాపాడాడు.
కాపాడేవాడండి, కంపల్సరీ కాపాడేవాడు.
ఎక్కడో ఏదో ఇబ్బంది పడి బలైపోయాడు ఈ ఏమంటాము విధిరాతకి, పోరాటానికి. కోటేశ్వరరావు గారు, చంద్రశేఖర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే మీ పట్ల తనకున్న ప్రేమ కానీ, లేదా తోటి వాళ్ళని కాపాడాలి అని చెప్పి అతనికి ఉన్న ఒక సామాజిక స్పృహ కానీ, దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. మీ కుటుంబం బాధ వర్ణనాతీతం, ఎవరు ఓదార్చినా అది తగ్గేది కాదు ఖచ్చితంగా. కానీ TV9 ఇలాగా అంటే మన కళ్ళ ముందు మనకు తెలుస్తూ చాలామంది ఎంతోమందిని కాపాడిన వాళ్ళు ఉన్నారు, కానీ తెర వెనుక ఉండి ఇలా ఎంతమందిని కాపాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడుకునే వేదిక ఏది? అందుకే TV9 మీ తమ్ముణ్ణి అన్సంగ్ హీరోగా గౌరవించాలని భావిస్తోందండి. ఇవాళ మీరు మాకు ఈ లైవ్ డిబేట్లో వచ్చి మాట్లాడినందుకు, ఆ రోజు జరిగిన సంఘటన గురించి గుర్తు చేసుకుని మీ తమ్ముడి గురించి మీరు మాట్లాడినందుకు నిజంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మీరు ఇంకేమన్నా చెప్పదలుచుకుంటున్నారా కోటేశ్వరరావు గారు?
మా తమ్ముడు నిజంగానే హీరోనే అండి. ఇద్దరు అన్నదమ్ములు కాపాడి తను చనిపోయాడండి.
మీ బాధను అర్థం చేసుకోగలం. అందులోనూ ఇవాళ కార్యక్రమం జరుగుతోంది, ఒక పక్క కార్యక్రమాన్ని అక్కడ వదిలిపెట్టి మా కోసం మాట్లాడడానికి వచ్చారు. ఊరంతా ఏమనుకుంటున్నారండి? తనకు ఎరిగిన వాళ్ళు, పల్లె కదా అదంతా, చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఏమంటున్నారు చంద్రశేఖర్ గురించి?
చాలా మంచివాడండి మా తమ్ముడు. అసలు మా అందరికన్నా మా ఇంట్లో అందరికి తలలో నాలుక లాంటి మనిషి అండి తను. చుట్టుపక్కల ఎవరిని అడిగినా కూడా ఒకటే బాధపడుతున్నారండి అందరూ అసలు. అది
అతని భార్య పేరేంటండి?
భార్గవి అండి.
భార్గవి. భార్గవి,
అమ్మాయి పరిస్థితి ఏంటండి ఇప్పుడు? నిండు గర్భిణి అంటున్నారు, రేపు మాపో డెలివరీ కాబోతోంది.
తను
ఆమె స్ట్రాంగ్గా ఉండాలి ఇప్పుడు, మీ ఫ్యామిలీ సపోర్ట్ కావాలి.
జస్ట్ ఇంకో 1.5 మంత్లో డెలివరీ అవుతున్నాయి.
మీరే ధైర్యం చెప్పాలండి దానికి.
అదేలేండి, పుట్టబోయే బిడ్డలోనే మా తమ్ముడిని చూసుకోవాలనుకుంటున్నామండి ఇంకా మేము.
ఎస్ కోటేశ్వరరావు గారు, చాలా thanks మాతో మాట్లాడినందుకు. మీలాంటి వాళ్ళ గురించి, మీ తమ్ముడు లాంటి వాళ్ళ గురించి ప్రపంచానికి పరిచయం చేస్తే చాలామందికి ఒక స్ఫూర్తి కలుగుతుంది అన్నదే TV9 ఇవాల్టి కార్యక్రమం యొక్క లక్ష్యం.
చెప్పండి అమ్మా.
ఎందుకంటే ఎంతసేపు ఈ జనరేషన్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకోవడమే మనం చూస్తున్నాం, కానీ మనల్ని కాదని, తనని కాదని తను ఎదుటి వాళ్ళ కోసం అని చెప్పి ఒక క్షణం కూడా ఆలోచించకుండా అడుగేశాడు చూడండి. అలాంటి వాళ్ళు నిజంగా రియల్ హీరోస్ అండి. TV9 అతన్ని అన్సంగ్ హీరోగా గౌరవిస్తోంది. Thank you so much మాతో మాట్లాడినందుకండి కోటేశ్వరరావు గారు.